హలో అండి, ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్ని చూపించబోతున్నాను. తొందరలో వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి, అందుకే ఈ వీడియోని షేర్ చేశాను. ముందుగా నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోయి రవ్వ కేసరిని ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో నేను చూపించిన మెథడ్లో చేశారంటే వంట రాని వాళ్ళు కూడా, అసలు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా చక్కగా చేస్తారండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు జీడిపప్పులను వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే కిస్మిస్లు కూడా వేసుకొని మొత్తం కూడా అన్నీ కూడా లైట్గా వేయించుకోండి. వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి రవ్వను తీసుకుందాము. ఒక కప్పు రవ్వను తీసుకోండి. ఇదే కప్పుతో అన్నిటిని కొలుచుకోవాలండి. అందుకే ఆ కప్పుతోనే మిగతా అన్నిటిని కూడా పర్ఫెక్ట్గా కొలతలతో మనం కొలుచుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రవ్వని బాగా వేయించుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఒక మంచి స్మెల్ రిలీజ్ అవుతుందండి, అప్పటి వరకు బాగా వేయించుకోండి రవ్వని. ఆ తర్వాత ఈలోపు మనం మరొక స్టవ్ మీద వాటర్ని వేడి చేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక త్రీ కప్స్ వరకు వాటర్ని తీసుకొని మరో స్టవ్ మీద గిన్నెలో పెట్టుకొని వాటర్ని బాగా కాయించుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా బాయిల్ అవ్వాలి. అప్పటి వరకు బాగా కాంచుకుని ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులో కొద్ది కొద్దిగా ఇట్లాగా వేసుకుంటూ మొత్తం కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. మనం హైలో హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి ఉండలు కట్టేస్తుంది. అందుకే సిమ్లో పెట్టుకొని మొత్తం అంతా కూడా రవ్వని ఈ విధంగా కలుపుకుంటూ మొత్తం అంతా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకొని వేసుకోండి. ఇప్పుడు షుగర్ వేసుకున్న తర్వాత కదా మొత్తం కూడా బాగా కలుపుకోండి. మనం rava kesari చేసేటప్పుడు మొత్తం ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చేయాలండి, అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, ఇది ఆప్షనల్ అండి. వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుంటేనే rava kesari అనేది చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయేలాగా ఉంటుందండి. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఒక చిన్న కప్పుతో నేను ఒక కప్పు నెయ్యి వరకు వేసుకున్నాను. స్వీట్స్లో ఎప్పుడైనా కానీ నెయ్యి ఎక్కువే పడుతుందండి, అందుకే స్వీట్లు చేసేటప్పుడు నెయ్యి ఎక్కువగా తీసుకుంటేనే వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ మరొక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. rava kesari ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు అనిపిస్తే ఆ టైంలో మీరు జీడిపప్పుని, అంటే మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుంటే ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా అంటే rava kesari రెడీ అయిపోతుందండి. మరి ఈసారి rava kesari చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు రెండవ ప్రసాదం poornam boorelu. బూరెల నుంచి purnam అనేది బయటికి రాకుండా ఆయిల్లో పగిలిపోకుండా ఏ విధంగా చేసుకోవాలో పర్ఫెక్ట్గా ఈ వీడియోలో చూసేయండి. చాలా చక్కగా వస్తాయండి ఇలా చేశారంటే. ముందుగా దీనికోసం ఒక టూ కప్స్ వరకు రైస్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. మరి అదే కప్పుతో వన్ కప్పు మినప్పప్పును తీసుకొని మరొక బౌల్లో వేసుకొని రెండిట్లో వాటర్ వేసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టి పెట్టుకోండి. ఇవి నానేలోపు మరొక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పును తీసుకొని నానబెట్టుకోండి. ఇది ఒక గంట సేపు నానితే సరిపోతుందండి. ఒక గంట తర్వాత వన్ అవర్ తర్వాత చూసారు కదా, ఈ విధంగా నానిపోతాయండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని వీటిని ఒక కుక్కర్లోకి వేసుకొని ఇప్పుడు ఒక గ్లాసు మినపప్పుకి ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోండి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మినపప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్యాన్ని మినపప్పుని మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి. నాలుగు గంటల తర్వాత వీటిని రెండింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. మిక్సీ పట్టుకుంటున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ రెండింటి పిండిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకి మిక్సీ కడిగిన వాటర్ని కూడా కొద్దిగా తీసుకొని వేసుకున్నాను. మరీ జారుగా కాదండి, లైట్గా కొద్దిగా వేసుకోవాలి వాటరు. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని, అలాగే బేకింగ్ సోడా అంటే వంట సోడా అంటారు కదండి, దాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. ఈ లోపల బాగా ఫెర్మినేట్ అయిపోతుంది. ఈ లోపల మనం ఉడికించుకున్నాం కదండి మినపప్పు, దాన్ని ఒకసారి స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ అంతా కూడా మొత్తం స్ట్రైన్ అయ్యేంత వరకు ఇలా స్ట్రైనర్లో పెట్టుకొని వాటర్ అంతా వంపేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ తీసేస్తే ఈ విధంగా మనకు డ్రైగా బ్లెండ్ అవుతుందండి. వాటర్ అలాగే ఉన్నాయనుకోండి మొత్తం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా వాటర్ ఏమీ లేకుండా మినప్పప్పుని డ్రైన్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని వేసుకోండి. అందులో వన్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మొత్తం కూడా ఈ బెల్లాన్ని కరిగించుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మినపప్పుని, దాన్ని కూడా వేసుకొని మొత్తం విధంగా కలుపుకోండి. మొత్తం మినపప్పు బెల్లం అంతా కూడా ఈ విధంగా కలిసిపోయేంత వరకు కలుపుకొని ఆ తర్వాత మరొక వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మరోసారి మొత్తం కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా పిండిని అంతా కూడా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దగా వచ్చేస్తుందండి. అప్పటి వరకు బాగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం purnam పెట్టడానికి ఉండల్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనం రౌండ్గా బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. purnam అనేది ఈ విధంగా గట్టిగా రెడీ చేసినప్పుడే మనకు ఆయిల్ వేసినప్పుడు purnam అనేది బూరెల్లో నుంచి బయట రాకుండా చిందకుండా ఉంటాయండి. లేదంటే కొద్దిగా మెత్తగా చేస్తుంటారు కొంతమంది, దానివల్ల అది చిందేస్తుందండి. అందుకే ఈ విధంగా మనం పాకం పట్టుకొని మినపప్పుని బెల్లాన్ని పాకం పట్టుకొని ఈ విధంగా గట్టిగా చేసుకొని పూర్ణాన్ని వేసుకుంటే చాలా చక్కగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈలోపు మనం పిండిలో ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న పిండి లోపల మనం purnam ఉండలను వేసుకొని బాగా మొత్తం పిండి అంతా కూడా కోట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఫస్ట్ వెంటనే ఆయిల్లో వేయగానే మనం వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని ఈ విధంగా తిప్పుకుంటూ టూ సైడ్స్ కాల్చుకుంటే పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. పూర్ణం అనేది బయటికి రాకుండా చిందకుండా ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అనేది ఎంత క్లియర్గా ఉందో. పూర్ణం అనేది ఈ విధంగా చేసుకుంటే మొత్తం ఆయిల్లో చిందకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా పూర్ణం బూరెల్ని రెడీ చేసుకొని తీసుకోండి. మరి రెండో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది కదా. బూరెల నుంచి పూర్ణం అనేది సపరేట్ అవ్వకుండా ఆయిల్లో చిందకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసారు కదా. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మూడవ ప్రసాదాన్ని ఏ విధంగా చేయాలో చూసేద్దాము. తర్వాత ప్రసాదం చక్కెర పొంగల్ అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా పక్కా కొలతలతో చేసుకున్నారంటే చక్కెర పొంగల్ టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకుని వేయించుకోండి. వీటిని లైట్గా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. జస్ట్ లైట్గా వేయించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు రైస్ని తీసుకుని వేసుకొని అందులోకి వాటర్ వేసుకొని మొత్తం కూడా బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక కుక్కర్లోకి వేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పును కూడా అదే కుక్కర్లోకి వేసుకుని ఇందులోకి ఇప్పుడు వాటర్ని టూ కప్స్ వరకు తీసుకోవాలి. అంటే మనం పావు కప్పు పెసరపప్పు ముప్పావు కప్పు రైస్ని తీసుకున్నాం కదండి. వాటర్ని మాత్రం టూ కప్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా టూ కప్స్ వేసుకుంటే. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లు పెట్టుకుని అందులోకి హాఫ్ కప్పు బెల్లాన్ని ముప్పావు కప్పు షుగర్ని వేసుకొని అందులో వాటర్ వేసుకొని మొత్తం కూడా బెల్లము చక్కెర కరిగేంత వరకు బాగా కరిగించుకోండి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా కరిగించుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కరిగిపోయింది. ఇలా లైట్గా అప్పటి వరకు మొత్తం అంతా కూడా బాగా మెల్ట్ చేసుకొని ఇప్పుడు దీన్ని వడగట్టుకొని ఈ రైస్లోకి వేసుకోండి. ఇక్కడ మనం చక్కెర పొంగల్ చేస్తున్నాం కదండి. చక్కెర పొంగల్కి చక్కెరని ముప్పావు కప్పు తీసుకోవాలి, పావు కప్పు బెల్లాన్ని తీసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది అంత చక్కెరే వేసుకుంటారు, దానికంటే కూడా ఇలా బెల్లాన్ని కూడా కొద్దిగా తీసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండింటిని వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం రైస్ని అంతా కూడా పట్టేంత వరకు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంతా కూడా రైస్ దగ్గర పడేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఈలోపు మరో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి నెయ్యిని వేసుకుని జీడిపప్పుల్ని అలాగే కిస్మిస్ల్ని కొబ్బరి ముక్కల్ని ఇలా అన్నిటిని వేయించుకొని వీటిని కూడా ఇప్పుడు ఆ చక్కెర పొంగల్ లోపలికి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి. దీన్ని ఇప్పుడు మనం చక్కెర పొంగల్లోకి వేసుకుందాము. నెయ్యితో పాటు వేసుకోండి.
చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెడితే గుడిలో కూడా ఈ విధంగానే చేస్తూ ఉంటారు చక్కెర పొంగలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. తప్పకుండా ఈరోజు వీడియోలోని ప్రసాదాలన్నింటినీ మీరు కూడా ట్రై చేయండి. మొత్తం తొమ్మిది ప్రసాదాలు అమ్మవారికి చేస్తానండి. మిగిలిన ప్రసాదాలు కూడా మీకు కావాలంటే కామెంట్స్లో తెలియజేస్తే అవి కూడా షేర్ చేస్తాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.